హాయ్ హలో నమస్తే, నేను మీ Venkatesh, welcome to T M R news. ఇక మొత్తానికి teenmar mallanna తన మైండ్ గేమ్ను మొదలుపెట్టిండు. ఇరు పార్టీలను ఇబ్బంది ఇబ్బ అంటే ఒక సందిగ్ధతకు గురి చేసే విధంగా తన మైండ్ గేమ్ను మొదలుపెట్టిందని చెప్పుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మన టీఎంఆర్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మొత్తానికి నలభై రెండు శాతం బీసీలకు కల్పిస్తానన్న కాంగ్రెస్ పార్టీ ఏది కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం బీసీలకు కల్పిస్తానన్న నలభై రెండు శాతం రిజర్వేషన్ను చట్టసభల్లో ఆమోదం పొందేందుకు తన మద్దతు కూడగట్టేందుకు అంటే ఇరు పార్టీల మద్దతు కావాలని కోరేందుకు teenmar mallanna కలిసినట్టుగా కనబడతా ఉన్నది. అయితే చాలా ఛానళ్లలో teenmar mallanna నిజంగా ఏది బీఆర్ఎస్ పార్టీతోని బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్తున్నాను ఒక ఆయన పెడుతున్నాడు తమలైన బీఆర్ఎస్ పార్టీ నిజంగా ఏది బీఆర్ఎస్ పార్టీతో చేతులు కలిపిన మరొక ఆయన పెడుతుండు. దానికి సంబంధించిన అంశం గురించి ఈరోజు క్లారిటీ ఇవ్వేందుకు నిజంగా మీ ముందుకు వచ్చిన దయచేసి వీడియోని ఎక్కువ మందికి లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, తప్పనిసరిగా మన టీఎంఆర్ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి చూద్దాం నిజంగా ఈ మైండ్ గేమ్ ఏంది, అసలు దీని వెనుక teenmar mallanna ఆడుతున్న మైండ్ గేమ్ ఏంది, నిజంగా దీని వెనుకున్న ఆంతర్యం ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ బీసీలకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని ఎట్టగోలకు సరిగ్గా కిందకో మీదకో అనేది బీసీలకు రిజర్వేషన్ కల్పించేందుకు కాంగ్రెస్ పార్టీ చట్టసభల్లో అంటే ఏది అసెంబ్లీలో ఆమోదం పొందేందుకు చట్టసభలోకి బీసీ బిల్లును నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లును అలాగే ఎస్సీ వర్గీకరణ అంశం సంబంధించి బిల్లును కూడా చట్టసభలోకి తీసుకొచ్చింది, అసెంబ్లీకి తీసుకొచ్చింది. దాన్ని మద్దతు కూడగట్టేందుకు మాత్రమే ఇరు పార్టీల నాయకులను ఎవరిని ఇటు ఏలేటి మహేశ్వర్ రెడ్డిని అలాగే అసదుద్దీన్ ఓవైసీని దానికి సంబంధించిన అంశం ఒకసారి చదువుకునే ప్రయత్నం చేద్దాం. బీజేపీ నాయకులు ఏలేటి మహేశ్వర్ రెడ్డిని గారిని ఎంఐఎం పార్టీ నాయకుడు ఓవైసీ అక్బరుద్దీన్ గారిని మర్యాదపూర్వకంగా కలిసిన బీసీ బిల్లు కేంద్రం చట్టబద్ధత కల్పించడం కోసం కేంద్రంలో గుర్తుపెట్టుకుని ఒకసారి కేంద్రంలో చట్టబద్ధత కల్పించడం కోసం రాష్ట్రం వంతు అయిపోయింది. రాష్ట్రం అసెంబ్లీలో ఆమోదం పొందడమే రాష్ట్రం వంతు. అసెంబ్లీలో ఆమోదం పొందిన తర్వాత ఎవరిది ఉంటుంది? కేంద్రం ఉంటుంది. ఇక కేంద్రంకు అతిపెద్ద టాస్క్ ఇవ్వనున్నాడు teenmar mallanna. ఇక చట్టబద్ధత కల్పించడం కోసం ఢిల్లీ కేంద్రంగా మేము చేయబోయే ఇదొక విషయం ఏంటంటే ధర్నాకు మద్దతుగా ధర్నాకు మద్దతు ఇవ్వాల్సిందిగా మెమోరాండం ఇచ్చిన మద్దతు కోరిన ఎమ్మెల్సీ teenmar mallanna, అలాగే బీసీ రిజర్వేషన్ బిల్లుపై అసెంబ్లీలో ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీయాలని ఇరు పార్టీలకు ఎమ్మెల్సీ teenmar mallanna గారు మల్లన్న గారి వెంటనే బీసీ నాయకులు వట్టె జన యాదవ్ గారు, తమడపోయిన అర్జున్ గారు, సుందర్రాజ్ యా సుందర్రావు గారు, సూర్యారావు గారు అయితే ఉన్నారు. ఇక్కడ తదితరులు పాల్గొన్నారని ఒక వార్తనైతే చూస్తున్నాం. అయితే ముఖ్యంగా ఇక్కడ అంశం నిజంగానే బీఆర్ఎస్ పార్టీని కలవడానికి ఆంతర్యం ఏంటిది, నిజంగా దాని వెనుకున్న కారణాలు ఏంటిది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముఖ్యంగా ముఖ్యంగా చాలామంది teenmar mallanna బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్తుండు, లేకపోతే నిజంగా teenmar mallanna కేటీఆర్తో చేతులు కలిపిండని కొన్ని కొన్ని తమ్లైన్స్ పెట్టి చేస్తూ ఉన్నారు. దానికోసం క్లారిటీ వచ్చేదానికే మనం చేస్తూ ఉన్నాం. నిజంగా తన వర్గాల కోసం తన వర్గాల కోసం న్యాయం జరిగితే ఎవరితోనైనా నిజంగా ఎవరి ఎవరి సహాయం పొందేందుకైనా ఎవరు సహాయం తీసుకుంటానికైనా సిద్ధంగా ఉన్నట్టుగా teenmar mallanna తన వర్గాల నుంచి నిజంగా ఒక వర్గానికి న్యాయం జరిగే విధంగా, తన బీసీ ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరిగే విధంగా, తన వర్గాల కోసం ఏదైనా చేసే విధంగా, శత్రువునైనా కలుపుకొని పోయే విధంగా ముందుకెళ్తున్నట్టుగా మనకు కనబడతా ఉన్నది. దానిలో భాగంగానే కేటీఆర్ను కలిసినట్టుగా మనకు మెమోరాండం అందజేసినట్టుగా కనబడతా ఉంది. అది ఇది రైట్. ఇది మొత్తానికి నిజంగా శత్రువునైనా కలుపుకపోయే దిశగా teenmar mallanna ముందుకెళ్తున్నట్టుగా కనబడతా ఉన్నది నిజంగా. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వంతు అయిపోయింది, రాష్ట్ర ప్రభుత్వం వంతు అయిపోయింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడంలో సరే కిందికో మీదికో కులాలను ఎక్కువ తక్కువ చేసో లేకపోతే జనాభాను తగ్గించో ఏదో విధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలనే దిశగా ముందు ముందుకెళ్తున్నట్టుగా కనబడతా ఉంది. సరే ఏదేమైనప్పటికీ గత ఏది కేసీఆర్ చేసిన కులగణనకు ఈ కులగణనకు తప్పుల తడాక ఏ విధంగా చూపించారు, కానీ ఇప్పుడు నలభై రెండు శాతం తీసుకుంటాం, ఫ్యూచర్లో మా రాబోయే హక్కుల గురించి కొట్లాడతామని అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు, క్లియర్గా చెప్పిండు. అయితే ఈ ఇక్కడ ఆమోదం పొందిన తర్వాత ఇక టాస్క్ ఎక్కడ ఉంటుంది? కేంద్రం దగ్గర ఉంటుంది. కేంద్రం దగ్గర ఆమోదం తెలపాలని జంతర్ మంతర్ వద్ద ఏది దీక్షకు దిగనట్టుగా కన దీక్షకు దిగేందుకు మద్దతు తెలపాలి అని వీళ్ళను మద్దతు కోరినట్టుగా కనబడతా ఉంది. నిజంగా కేంద్రం పైన ఒత్తిడి తెచ్చే దిశగా, బీజేపీ పార్టీ పైన ఒత్తిడి తెచ్చే దిశగా teenmar mallanna అడుగులు వేస్తున్నట్టుగా కనబడతా ఉంది. మరి చూద్దాం ఒకసారి నిజంగా కేంద్రం వైఖరి, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడంలో కేంద్రం ఎలాంటి వైఖరిని అవలంబిస్తుంది? నిజంగా హిందూ బీసీలలో హిందూ సారీ హిందూ బీసీలలో ముస్లిం బీసీలను కలిపితే మేము ఆమోదం తెలుపమని అంటుంది. మరి నిజంగా దాన్ని ఏ విధంగా అసలు కేంద్రం ఏ విధంగా ఈ టాస్క్ నెరవేర్చబోతుంది? నిజంగా teenmar mallanna వేసిన టాస్క్ను ఇచ్చిన టాస్క్ను ఏ విధంగా కంప్లైంట్ చేసే కంప్లీట్ చేసేందుకు ముందుకెళ్తుంది అనేది చూసే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, మన టీఎంఆర్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.